సామాన్యంగా రాజకీయాల్లో రాజకీయంగా ఎదుర్కోవడం కష్టమైనప్పుడు, పాలనాపరంగా విమర్శించడానికి అవకాశం లేనప్పుడే ప్రత్యర్థులు వ్యక్తిగత విమర్శలకు దిగుతూ ఉంటారు. కాకపోతే సామాన్యంగా అది ఎన్నికల సమయానికి మాత్రమే పరిమితం అవుతూ ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో మాత్రం గత 5 ఏళ్లుగా అది కొనసాగుతూనే ఉంది. ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై నిత్యం వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత విమర్శలతోనే ఇప్పుడు అధికార పక్షాలు పబ్బం గడుపుతూ ఉన్నాయి. అధికారంలోకి వచ్చి 8 నెలలు దాటినా ఇంకా ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చకపోయినా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడంలో మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. రాజకీయంగా విమర్శలు చేయడంలో తప్పులేదు, దాన్ని ఎవరూ తప్పు పట్టడం లేదు కూడా. కాకపోతే kutami పార్టీల నాయకులు jagan వ్యక్తిగత అంశాలపైనే ఎక్కువ దృష్టి పెడుతూ తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఇంకా మీడియా సంగతి అయితే చెప్పనక్కర్లేదు. వింత వింత కార్టూన్లతో వింత వింత హెడ్డింగులు పెట్టి జగన్మోహన్ రెడ్డిపై నిత్యం విషం చిమ్ముతూనే ఉంటారు. ఈరోజు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు కావచ్చు, సోషల్ మీడియాలో దూషించే వారిని, బూతులు పోస్టులు చేసేవారిని కఠినంగా శిక్షించాలి అంటూ మాట్లాడుతున్నారు. తప్పులేదు, అలా చేసేవారిని ఖచ్చితంగా శిక్షించాలి. మరి గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డిపై kutami పార్టీల నేతలు, అదేవిధంగా ఒక వర్గం మీడియా చేస్తుందేంటి? వ్యక్తిగత హననం కాదా? మరి వారిని కూడా శిక్షించాలి కదా. జగన్మోహన్ రెడ్డిని సైకో అనడం, శాడిస్ట్ అనడం, జగన్మోహన్ రెడ్డి మానసికంగా సరిగ్గా లేడు అంటూ మాట్లాడడం, మరి వీరినేం చేయాలి? ఇదంతా కాదు, మొన్న జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి కాగు లెక్కలు, ఆర్బీఐ లెక్కలు చూపిస్తూ ఎవరి హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని పోల్చి చూపిస్తూ ఎవరు ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా విధ్వంసం చేశారో చెప్పండి అంటూ ప్రశ్నిస్తే వాటికి సమాధానం చెప్పడం మానేసి సైకో jagan, 11 సీట్లు వచ్చి నువ్వేంది మాట్లాడేదంటూ అదే పాత పాటే పాడుతూ ఉన్నారు. లాజికల్గా సమాధానాలు లేనప్పుడే ఇలా వ్యక్తిగత దూషణకు ఎవరైనా పాల్పడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెబుతున్న లెక్కలకు kutami నేతల దగ్గర సమాధానాలు లేవా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. కూటమికి 164 సీట్లు వచ్చాయి అన్న ఆనందం కంటే ysrcp పార్టీకి 40% ఓటింగ్ వచ్చింది అన్న భయమే ఎక్కువ kutami పార్టీల నేతలలో ఉన్నట్టుగా అయితే ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, 11 సీట్లు మాత్రమే వచ్చాయి, మళ్ళీ అధికారంలోకి రారు అంటూ మాట్లాడుతూ తమకు తాము ధైర్యం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. సో మొత్తానికి ఇలా జగన్మోహన్ రెడ్డి పైన వ్యక్తిగత విమర్శలు చేయడం ప్రజలు ఎక్కువ రోజులు సహించే అవకాశం లేదు. ఇలా వ్యక్తిగతంగా విమర్శించడం ద్వారా ప్రజల్లో వీళ్ళే చైతన్యం వచ్చేలా చేస్తూ ఉన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. సమయం వచ్చినప్పుడు ఓటు రూపంలో సమాధానం తప్పకుండా చెప్తారన్నది గుర్తుపెట్టుకోవాలి.